హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే మళ్ళీ ఈ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ మధ్యలో బ్లాగ్స్ అనేది కంటిన్యూస్గా అయితే నేను పెట్టడం లేదండి. సమ్ వర్క్స్ వలన అయితే పెట్టడం లేదు. అవి ఏం వర్క్స్ అనేది ముందు ముందు బ్లాగ్స్లలో మీకే చూపిస్తాను, చూడండి. వీడియోలకైతే వెళ్ళిపోదామండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ప్లీజ్ అండి, నా వీడియో చూస్తున్నారు కానీ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్లీజ్ చేయని వాళ్ళు అయితే చేయండి. ఇదైతే ఒక చిన్న మినీ బ్లాగ్ అని చెప్పగలుగుతా. రేపటి వీడియోలో మాత్రం డే అంటే మార్నింగ్ నుండి 10 o'clock అంటే మార్నింగ్ 6 to 10 వరకు నా అడావుడి బ్లాగ్ అండ్ నా వర్క్ ఎలా ఉంటుంది అనేది మీకు ఆ వీడియోలో కంప్లీట్గా నేనైతే చూపిస్తానండి. మార్నింగ్ 6కి లేస్తే 10 వరకు పాప అండ్ ఈయన వెళ్ళే వరకు ఎంత పని ఉంటుంది, నా వర్క్ ఏమేం వర్క్ అనేది కంప్లీట్గా రేపు వీడియోలో చూపిస్తాను. అందుకే ఈ బ్లాగ్ అనేది షార్ట్ బ్లాగ్ అంటే 5 minutes లెంత్గానే పెట్టాను చూడండి. ఆ రోజైతే సాటర్డే అండి. సాటర్డే రోజు అయితే నేనైతే ఇంకా చపాతీలు చేశాను. మా ఇంట్లో ఎవ్రీ సాటర్డే చపాతీ అండి. ప్రతి శనివారం మా ఇంట్లో చపాతీ ఉంటుంది, ప్రతి శనివారం పప్పు ఉంటుంది, ప్రతి ఆదివారం చికెన్ అండి. ఏదైనా టైం పంచువాలిటీ నేను మెయింటైన్ చేస్తాను, అన్నిట్లో కాదు కొన్ని కొన్నిట్లో అండి. ఇక నుండి ఇంకా కొన్ని చేంజెస్ చేయాలని అయితే నేను అనుకుంటున్నానండి. ఇంకా నేనైతే ఆ రోజు చపాతీ చేశాను. చపాతీ చేసిన తర్వాతకి పిల్లలకి నాకు నేనైతే చపాతీ పెద్ద పాపకైతే పాలల్లో, చిన్న పాపకైతే టీలో వేసానండి. నాకు అలా తినడమే ఇష్టం అండి. చిన్న పాప కూడా అలా తినడమే ఇష్టం అండి. నాకు అలా తింటేనే చాలా హ్యాపీగా సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. కర్రీస్తో తింటే మాత్రం నాకు నచ్చదండి. నేను ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే ఇది సండే రోజు బ్లాగ్ అండి. సాటర్డే సండే రోజు మాత్రము నేను ఈ వీడియో అయితే పెడుతున్నాను చూడండి. ఇంకా సారీ సండే రోజేనండి ఇది. ఇంకా సండే రోజు కంప్లీట్ బ్లాగ్ అండి ఇది. సారీ, సాటర్డే అని అంటున్నాను. ఇంకా అయితే నేను ఒక మా ఫ్రెండ్ది శ్రీమంతం అండి. ఇంకా నేను సండే రోజు అయితే వెళ్ళానండి. సండే రోజు వెళ్ళానండి. ఇంకా మా ఫ్రెండ్ అయితే అనుకోకుండా నాకైతే కాల్ చేసింది. తను ముందే వచ్చిందంట, కానీ నాకైతే ఇన్ఫర్మేషన్ అంటే నేను లేనండి తను వచ్చినప్పటికీ. ఇంకా నెక్స్ట్ డే సండే రోజు అయితే కాల్ చేసింది. కాల్ చేసి సడన్గా రమ్మని చెప్తే నేను సడన్గా అప్పటికప్పటికైతే వెళ్ళిపోయాను. నేను వెళ్ళిపోయింది అయితే నేను ఏం షూట్ చేయలేదండి. ఎందుకంటే కొన్ని ప్లేసెస్లో వీడియో మనం షూట్ చేయలేం కదా, వాళ్ళకి ఇష్టం అనిపిస్తుంది అనిపించదు. ఇంకా నాకు కొంచెము తీయాలంటే మొహమాటం సిగ్గు అనిపిస్తుందండి. అంటే నేను వీడియో షూట్ చేస్తుంటే అందరు నన్నే చూస్తున్నారేమో, నన్నే అబ్జర్వ్ చేస్తున్నారేమో అనే ఫీలింగ్ అయితే నాకు కలుగుతుందండి. అందుకనేసి నేనైతే చేయట్లేదు. నాకు వీలైన దగ్గర కంఫర్ట్ జోన్లో మాత్రమే నేను చేస్తున్నానండి. ఇంకా నేనైతే మా ఫ్రెండ్ రిటర్న్ గిఫ్ట్ ఇచ్చింది, ఇంకా అందరికి ఇచ్చిందండి. ఇంకా నాకైతే నేను ఆ రిటర్న్ గిఫ్ట్ ఏందనేది నేను మార్నింగ్ ఓపెన్ చేసి చూసానండి.
మార్నింగ్ ఓపెన్ చేసి చూశాను. గిఫ్ట్ అయితే చాలా బాగుందండి. 2 కప్స్ ఉన్న ఒక బౌల్ అయితే ఇచ్చిందండి. నాకైతే ఎంత బాగా నచ్చిందో అసలు. యాక్చువల్లీ చెప్పాలంటే నాకు కప్స్ అంటే చాలా ఇష్టం అండి. ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం అండి. నేను చెప్పాలంటే మంత్లీ ఒక కప్ అయినా కొంటానండి. డిమార్ట్కి వెళ్ళినప్పుడు మా హస్బెండ్ వెళ్తారు, మా హస్బెండ్ వెళ్ళినప్పుడు మా హస్బెండ్తో తెప్పించుకుంటాను. లేకుంటే నేను చిన్న చిన్న షాపింగ్స్ పైన కూడా ఎక్కడికి వెళ్ళినా మా పెద్ద తోటికోడలు అయితే నాకు కప్స్ ఇష్టమని కప్సే గిఫ్ట్ ఇస్తుందండి. ఇంకా చెప్పాలంటే నేను ఎక్కడికి వెళ్ళినా ఒక్క కప్ అన్నది తీసుకుంటానండి. మా ఇంట్లో ఎన్ని కప్స్ ఉన్నాయి అనేది ముందు ముందు వీడియోస్ అయితే నేను చూపిస్తాను. టైం వస్తుంది, ఆ టైం వచ్చినప్పుడు అయితే చూపిస్తాను. నాకైతే కప్స్ బాగా నచ్చినాయండి. బట్ కొంచెం పెద్దగా ఉన్నాయండి, కొంచెం షార్ట్ ఉంటే చాలా బాగుండేది. కానీ రిటర్న్ గిఫ్ట్ అంటే అంతే కదండి. ఇంకా ఇక నేను మీకు కూడా చూపిద్దామని అయితే నేను చూపిస్తున్నాను. చూడండి, నాకు ఎంత బాగా నచ్చినాయండి కప్స్. ఇప్పుడు ప్రజెంట్ నేను ఆ కప్స్లోనే టీ తాగుతున్నానండి. ఇంకా నేను ఏ కప్స్ తీసుకున్నా చెప్పాలంటే 2 కప్స్ తీసుకుంటానండి. 1 కప్ మాత్రం నేను తీసుకోను, ఎందుకంటే ఒకటి నాకు, ఒకటి మా హస్బెండ్కి అండి. మేమిద్దరం కలిసి తాగుతాం ఏ కప్పులైనా. ఈ ప్రజెంటేషన్స్ కూడా లక్కీగా 2 వచ్చాయండి నాకు, మా హస్బెండ్కి ఇద్దరికి వచ్చాయి. ఇంకా నేను ఆ రోజు ఓపెన్ చేశాను. ఓపెన్ చేసి అయితే మాత్రం నేనైతే టీ తాగానండి. చూడండి, ఇంకా మీకు కూడా చూపిస్తున్నాను. కానీ ఎందుకో అండి, ఎక్కడికన్నా అకేషన్కి వెళ్ళినప్పుడు ఎవరైనా ప్రజెంటేషన్ ఇస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. చెప్పాలంటే నాకు కూడా ఆ రోజైతే ఎంత హ్యాపీ అనిపించిందో, ఎప్పుడెప్పుడు గిఫ్ట్ ఓపెన్ చేయాలో, ఎప్పుడెప్పుడు గిఫ్ట్ ఓపెన్ చేయాలో అనుకున్నాను. కానీ నేనైతే అప్పుడు గిఫ్ట్ ఓపెన్ చేయలేదండి. ఇంకా నేను నెక్స్ట్ డేనే చేశానండి. ఏమో అండి, నాకైతే ఇంకా గిఫ్ట్లలో గిఫ్ట్ ఇలాంటి కప్స్ అయినా శారీస్ అయినా ప్రజెంటేషన్ ఇస్తారు చూడు, భలే హ్యాపీ అనిపిస్తుంది అండి. ఆ గిఫ్ట్ కోసమైనా మనం ఆ ఫంక్షన్కి వెళ్ళాలనిపిస్తుంది నాకైతే. చెప్పాలంటే నా మెంటాలిటీ అండి, అంటే నేనేదో కొనుక్కోలేక కాదు, ఎందుకు హ్యాపీనెస్, ఒక గిఫ్ట్ అంటే ఒక హ్యాపీనెస్ అండి. నా మెంటాలిటీ అంతేనండి. నాకు అనిపిస్తుంది గిఫ్ట్ కోసమైనా ఫంక్షన్కి వెళ్ళాలనిపిస్తుంది అండి. ఇంకా చెప్పాలంటే ఆ గిఫ్ట్ మా ఫ్రెండ్ ఇచ్చింది. Thank you friend, thank you so much. Me gift అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఒకవేళ ఈ వీడియో కనుక మీరు చూసినట్లయితే చూస్తాననేసి అయితే నేను చెప్తున్నాను. ఇంకా నేనైతే టీ అయిందండి. టీ అయిన తర్వాతకైతే ఇంకా చూడండి, టీలో చపాతీ అయితే వేసాను. పాపకి పాలు వేసానండి, పెద్ద పాపకి. ఇంకా అదైతే మా హస్బెండ్కి టీ అండి. ఆల్రెడీ పెద్ద పాపకి పాలు అయితే వేసి ఇచ్చానండి. ఇంక ఇదైతే మా హస్బెండ్కి టీ పోసి తనకైతే ఇస్తున్నానండి. ప్లీజ్ అండి, నాకు కొంచెం రిక్వెస్ట్ చేసి ఇంకో 500 సబ్స్క్రైబర్స్ వచ్చేలా హెల్ప్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Bye bye.